రాత్రికాల ప్రార్థన. అత్యంత కృపా కనికరములు కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నమ్మదగిన మా గొప్ప దేవ, శాశ్వతమైన ప్రేమతో మమ్మను ప్రేమిస్తూ విడువక మా ఎడల కృప చూపుతున్న మా కన్న తండ్రి, మీ బంగారు పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, సర్వమును సృష్టించి ఒక్క నోటి మాట చేత సమస్తమును నిర్వహించే దేవుడవు తండ్రి, సర్వమానవాళి పాపభారాన్ని మోసిన గొప్ప దేవుడవు తండ్రి, అంతము వరకు ప్రేమించే ప్రేమామయుడవు, విడువక ఎడబాయక ప్రేమించే ప్రేమ స్వరూపివిగా మా జీవితంలో మీరున్నందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, మా పాపాన్ని మీరు భరించినారు తండ్రి, మా శిక్షను మీరు అనుభవించినారు దేవా, మమ్మను సజీవులనుగా కాపాడినారు. నిత్య శిక్ష నుండి, నిత్య నరకం నుండి, ఆరని అగ్నిగుండం నుండి మా ఆత్మలను రక్షించినారు. దయగల దేవా, మీరు మా పట్ల చేస్తూ వచ్చిన గొప్ప సహాయాన్ని బట్టి, సిలువ త్యాగాన్ని బట్టి మీకు వందనాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో దేవా, చిన్న మందగా కూడుకొని మీ బిడ్డలంగా చేరి మా ప్రార్థన మనవులను, మా విన్నపములను మీకు సమర్పించడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి, మంచి ఆరోగ్యాన్ని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నామయ్యా. దేవా, ఈ ఉదయకాల సమయం అంతా ఈ క్షణం వరకు మమ్మను మీ కనుపాప వలె కాపాడినారు తండ్రి. మమ్మను పోషించినారు, సంరక్షించినారు, కాపాడినారు దేవా. ప్రతి కష్టం నుండి, శ్రమ నుండి, వ్యాధి నుండి, బాధ నుండి మమ్మను తప్పించినారు తండ్రి. మా పనులలో, మా ప్రయత్నాలలో తోడుగా ఉన్నారు. మా ప్రయాణాలలో చక్కని క్షేమాన్నిచ్చారు దేవా. ఈ దినమంతా మా పట్ల మీరు చేస్తూ వచ్చిన గొప్ప సహాయాన్ని బట్టి, మేలులు ఉపకారములను బట్టి మీకే కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఈ దినమున మేము మీ దృష్టికి చేస్తూ వచ్చిన ప్రతి చెడును, పాపాన్ని బట్టి మీ పాదాల వద్ద క్షమాపణ వేడుకుంటున్నాం దేవా. మా చూపుల ద్వారా, తలంపులు, మాటలు, క్రియల ద్వారా మేము ఏమైతే మీ దృష్టికి వ్యతిరేకంగా చేశామో దయతో మమ్మను క్షమించండి తండ్రి. అయ్యా, మీ రక్తం ద్వారా మమ్మను కడగండి, పరిశుద్ధపరచండి దేవా. ఎల్లప్పుడూ మీ యందు భయం భక్తి కలిగి మీ దృష్టికి నిర్దోషులంగా, నీతిమంతులంగా జీవించే కృపను మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన దేవా, నీ ప్రియ బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం దేవా. చిన్న మందగా మేమంతా కూడుకొని మీ బిడ్డలంగా చేరి మిమ్మల్ని స్తుతించడానికి, మీ నామాన్ని గనపరచడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి, మంచి ఆరోగ్యాన్ని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ సమయాన ఎందరైతే ప్రియులు వారి ప్రయత్నాలు సఫలం కాలేదని బాధపడుతున్నారో, ఎందరైతే వారి పనులు వారి కార్యములు నెరవేరలేదని కృంగిపోతున్నారో, ఎందరైతే వారు ఆశించినవి జరగలేదని దుఃఖిస్తున్నారో, ఎందరైతే మోసపోయామని బాధపడుతున్నారో, ఎందరైతే పరీక్ష సరిగా రాయలేదని, ఇంటర్వ్యూలో సెలెక్ట్ కాలేదని కన్నీరు కారుస్తున్నారో దేవా, ఇలా రకరకాల బాధలను బట్టి, అపజయాలను బట్టి కన్నీటిలో దుఃఖంలో ఉంటున్న ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, నీ బిడ్డలైన వారందరికీ మీరే సంతోషం దయచేయండి ప్రవ్వా. వారి పనులలో విజయాన్ని దయచేయండి ప్రవ్వా. వారి ప్రయత్నాలు మీరు సఫలపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, కృప చూపించండి. బిడ్డల అక్కరలు, కొరతలు, సమస్యలు, వారి కష్టాలు, వారి శోధనలు, శ్రమలు, నిరుత్సాహాలు, భయాలు అన్నిటినీ మీరు దూరపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నీ బిడ్డల్ని మీరు కాపాడండి దేవా. అయ్యా, ఈ సమయాన నీ బిడ్డలైన వారంతా ఏ స్థలం నుండి ప్రార్థిస్తున్నా, ఎక్కడుండి మీకు మొరపెడుతున్నా ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి, కనికరించండి, మీ గొప్ప సహాయాన్ని అందించండి దేవా. అయ్యా, ఈ సమయాన దేవా, యవ్వన సహోదరి సహోదరుల కొరకు ప్రార్థిస్తున్నాం దేవా. ఈనాడు సాతానుడు బిడ్డలను ఎంతో ఆకర్షిస్తున్నాడు, చెడు మార్గానికి నడిపిస్తున్నాడు. యవ్వనస్తులను పాడు చేసే సినిమాలు, సెల్ ఫోన్స్, చెడు స్నేహాలు, ఇలా ప్రతి దాని నుండి మీరే వారిని విడిపించండి దేవా. లోకానుసారమైన ప్రేమలో పడిపోయి మోసపోకుండా, నష్టపోకుండా మీరే వారిని కాపాడండి దేవా. తల్లిదండ్రులకు దుఃఖాన్ని తెచ్చే బిడ్డలుగా ఉండకుండా సహాయం చెయ్యండి. వారి హృదయంను వ్యర్థమైన పనికిరాని వాటితో నింపకోకుండా మీ వాక్యాన్ని వారి యందుంచి దేవా, మీ యందు భయం భక్తి కలిగి జీవించే బిడ్డలుగా సిద్ధపరచండి తండ్రి. ఈనాడు దేవా, యవ్వనస్తులు అన్ని విధాలుగా నష్టపోయి ఎంతో రోధిస్తుండగా, నెమ్మది లేని వారిగా భయాలతో బ్రతుకుతుండగా వారి పక్షమున మీరు న్యాయం జరిగించండి దేవా. బిడ్డల పక్షమున మీరు పోరాడండి దేవా. శత్రువు నుండి గొప్ప విడుదలను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, యవ్వన సహోదరి సహోదరులు స్కూల్స్కి, కాలేజెస్కి, యూనివర్సిటీలకి, ఉద్యోగాలకు, రకరకాల పనుల నిమిత్తం వెళ్తూ వస్తుండగా బిడ్డలందరి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి దేవా. దుష్టుడు ముట్టకుండా సహాయం చెయ్యండి దేవా. అయ్యా, మీ సేవలో బిడ్డల్ని బహుబలంగా వాడుకోమని, మీ కాడిని మోసే బిడ్డలుగా ఉండుటకు మీరే వారిని మార్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, యవ్వనస్తులు ఏది నిజమైన ప్రేమ, ఏది శాశ్వత ప్రేమ, ఏది అంతము వరకు నిలిచే ప్రేమ అని గ్రహించే హృదయాన్ని వారికి అనుగ్రహించండి. ప్రతి ఒక్కరి మనోనేత్రాలను తెరవమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ రాత్రికాల సమయంలో తండ్రి పరీక్షల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. పరీక్షలు రాసి రిజల్ట్స్ కోసం ఎదురు చూస్తున్న వారందరినీ కూడా మీరు కనికరించండి. మంచి మార్కులతో ప్రతి సబ్జెక్టు పాస్ అయ్యేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఇంకా పరీక్షలు రాసే బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోమని, వారి ప్రిపరేషన్ అంతట్లో తోడయ్యుండి సహాయం చెయ్యండి. అయ్యా, బిడ్డలు ఏ సబ్జెక్టులో బలహీనంగా ఉన్నారో, ఏది కష్టమైన సబ్జెక్ట్ అని బాధపడుతున్నారో, ఇది చదువుతుంటే అర్థం కావడం లేదని కలవరంలో ఉంటున్నారో, దయచేసి ఈ రాత్రికాల సమయంలో నీ బిడ్డలందరికీ మీ గొప్ప సహాయాన్ని అందించండి దేవా. ప్రతి ఒక్కరికి మీ పరలోకపు జ్ఞానాన్ని, తెలివిని, జ్ఞాపక శక్తిని ధారాళంగా అనుగ్రహించమని వేడుకుంటున్నాం తండ్రి. అయ్యా, బిడ్డల్ని మీరు కనికరించండి దేవా. వారి పట్ల మీ కృప చూపించండి తండ్రి. ఈనాడు ప్రభువా మా అందరికీ ఆత్మ సంబంధమైన జ్ఞానాన్ని అనుగ్రహించండి దేవా. ఆత్మానుసారంగా ప్రవర్తించడం మాకు నేర్పించండి దేవా. ఆత్మీయ సంగతులను గ్రహించే కృపను మాకు అనుగ్రహించండి. ఎల్లప్పుడూ ఆత్మలో వర్ధిల్లునట్టుగా మీరు మాకు సహాయం చెయ్యండి. నిత్యము మీతో మాట్లాడే హృదయాన్ని మాకు అనుగ్రహించండి దేవా. దేవా, మీ సహాయం కొరకు ఎదురుచూస్తున్న బిడ్డలను, మీ కొరకు కనిపెట్టుకుని జీవిస్తున్న వారందరినీ ఈ సమయాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రతి ఒక్కరిని మీరు దీవించండి, బలపరచండి దేవా. అయ్యా, సహాయం చేసే దేవుడవైన మీ వైపే చూస్తున్నాం దేవా, మీకే మొరపెడుతున్నాం తండ్రి. మమ్మునందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి, భద్రపరచండి దేవా. అలాగే ప్రభువా, ఎలాంటి శత్రువులైతే మా చుట్టూ ఉండి మమ్మను హేళన చేస్తున్నారో, మమ్మను భయపెడుతున్నారో, అపాయము హాని కలిగించాలని వారు ప్రయత్నిస్తున్నారో, మా ఎదుగుదల అభివృద్ధిని అడ్డుకోవాలని రకరకాలుగా ప్రయత్నాలను చేస్తున్నారో, అటు శత్రువుల నుండి, అపవాది నుండి మమ్మను రక్షించండి దేవా. మాకు నెమ్మదినివ్వమని ప్రార్థిస్తున్నాం తండ్రి. రకరకాల భయాల నుండి, వేదనల నుండి నీ బిడ్డల్ని రక్షించండి, కాపాడండి దేవా. ఈనాడు కుటుంబంలో ఎన్నో భయం కలిగే పరిస్థితులు ఉంటున్నాయని ఎంతగానో వేదన చెందే బిడ్డలుంటున్నారు దేవా. రకరకాల కష్టాల గుండా వెళ్లేవారుంటున్నారు దేవా. అయ్యా, ఎంతో మంది బిడ్డలు ఇంటర్వ్యూలో సెలెక్ట్ అవుతామో కామో, పరీక్షలో క్వాలిఫై అవుతామో అవ్వమో, ఉద్యోగం వస్తుందో రాదో, వ్యాపారం బాగా సాగుద్దో సాగదో, పిల్లలు పుడతారో లేదో, వివాహం జరుగుద్దో జరగదో అని ఇలా రకరకాల భయాలు మమ్మను ఎంతగానో కృంగదీస్తున్నాయని, బాధిస్తున్నాయని, వీటన్నిటి నుండి మమ్మను విడిపించేది ఎవరని బాధపడే బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి, దృష్టించండి దేవా. ప్రతి భయం నుంచి నీ బిడ్డల్ని కాపాడండి. అన్నిటికంటే ముఖ్యంగా మరణ భయం నుండి నీ బిడ్డల్ని రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ రాత్రికాల సమయంలో అనారోగ్యాలతో బాధపడే బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. నొప్పులు, వ్యాధులు, రోగాలు, జబ్బులు, అస్వస్థతలతోటి ఎంతగానో కన్నీరు కారుస్తూ పడకలపై ఉంటున్న బిడ్డలందరినీ మీరు దీవించండి దేవా. అయ్యా, శరీరాన్ని బాధించే ప్రతి రోగాన్ని, వ్యాధిని యేసునామంలో దూరపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, క్యాన్సర్ వ్యాధులతోటి ఎంతో మంది బిడ్డలు బాధపడుచున్నారు. గుండె సంబంధిత వ్యాధులతోటి బాధపడుచున్నారు. కొంతమంది లోకాన్ని విడిచి వెళ్లేవారిగా ఉంటున్నారు దేవా. ఈనాడు ప్రభువా, బిడ్డలు వారికి వచ్చిన జబ్బులను బట్టి, రోగాలను బట్టి ఎంతో రోధించే స్థితిలో ఉంటున్నారు దేవా. హాస్పిటల్స్కి డబ్బులు పెట్టి అప్పుల భారాన పడిపోతున్నారు దేవా. తిని తినక జీవించే వారుంటున్నారు దేవా. అయ్యా, కనికరించండి దేవా. ప్రతి బిడ్డ పట్ల కృప చూపించండి తండ్రి.
యేసు పొందిన దెబ్బల చేత నీకు స్వస్థత కలుగునన్న మాట ప్రకారం దేవా, నీ బిడ్డలందరినీ మీరు ముట్టి స్వస్థపరచండి, బాగు చేయండి, బిడ్డలకు మంచి ఆరోగ్యం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ రాత్రికాల సమయంలో ఆర్థికపరమైన ఇబ్బందులను బట్టి బాధపడే బిడ్డల బాధను మీరు తీర్చండి దేవా. ప్రతి కుటుంబాన్ని ఆర్థికంగా బలపరచమని, మీ గొప్ప సహాయాన్ని వారికి అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, వివాహాలు జరగక బాధపడే బిడ్డలు ఎంతో మంది ఉంటుండగా అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. మీ సొంత సమయంలో బిడ్డలకు సాటి అయిన సహాయం దయచేయండి ప్రవ్వా. అయ్యా, చక్కటి సంబంధం కుదిరి ఘనంగా వివాహాలు జరిగేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కుటుంబంలో శుభకార్యాలు జరగక బాధపడే ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోమని, వారి కుటుంబాలను దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో దేవా, విడిపోయిన భార్య భర్తల్ని కలపండి దేవా. భార్య భర్తల మధ్య కోపాలు, ద్వేషాలు, మనస్పర్ధలు తొలగించండి దేవా. భార్యలను బాధిస్తున్న భర్తల మనసులను మార్చండి దేవా. భర్తలను వేధించే భార్యల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అత్త మామల నుంచి, ఆడపడుచుల నుంచి నీ బిడ్డల్ని కాపాడండి దేవా. అదనపు కట్నం నుంచి నీ బిడ్డలకు విడుదలను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గృహహింస నుంచి నీ బిడ్డల్ని రక్షించండి దేవా. అయ్యా, ఈనాడు దేవా ప్రతి సహోదరి సహోదరుడికి మీరే తోడయుండి వారి జీవితంలో గొప్ప సంతోషం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ రాత్రికాల సమయంలో తండ్రి పరీక్షలో ఫెయిల్ అయ్యి బాధపడే బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. మీ చిత్తమైతే దేవా మరలా రాసి చక్కటి మార్కులతో పాస్ అయ్యేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఉద్యోగాలు రాక బాధపడే బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, బిడ్డల ప్రయత్నాల్ని సఫలపరచండి దేవా. చక్కటి జాబులను వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, దొంగతనాలు, మోసాలు, హత్యలు, వ్యభిచారాలు చేసే వారి మనసులను మీరు మార్చండి దేవా. పాపంలో నశించిపోతున్న ఆత్మలను మీరు రక్షించండి దేవా. ఈనాడు ప్రభువా మా యొక్క కుటుంబాలలో, మా బంధువులలో, మా స్నేహితులలో ఉంటున్నారు దేవా. అయ్యా, రక్షణ లేని బిడ్డలు ఎంతో మంది ఉంటుండగా అట్టి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకొని రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈనాడు ఎంతో మంది బిడ్డలు వారి కుటుంబాలలో, వారి జీవితాలలో శుభకార్యాలు జరగడం లేదని, అనేక కార్యాలు ఆలస్యం అవుతున్నాయని బాధపడే బిడ్డల బాధను మీరు తీర్చండి దేవా. ఆలస్యం వెనుక అద్భుతం దాగి ఉందని గ్రహించే ఆత్మీయ జ్ఞానాన్ని బిడ్డలందరికీ అనుగ్రహించండి దేవా. కార్యాలు జరగడం లేదని, అనుకున్న పనులు నెరవేరడం లేదని, కోరికలు తీరని స్థితిలో ఉంటున్నాయని, హృదయ వాంఛలు వాంఛలుగానే ఉంటున్నాయని బాధపడే ప్రతి బిడ్డ బాధను ఈ సమయాన్ని మీరు తీర్చండి దేవా. నా దేవుడు నాకు తప్పక సహాయం చేస్తాడు, శ్రేష్టమైనది ఇస్తాడు, నాకు మేలు జరిగిస్తాడు అన్న నిరీక్షణ విశ్వాసం కలిగి జీవించే బిడ్డలుగా ప్రతి ఒక్కరిని మీరే సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన దేవా, ఒంటరితనంతో బాధపడుచున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. మీరే వారిని అక్కున చేర్చుకోండి దేవా. భర్త విడిచిపెట్టాడని, భార్య వదిలి వెళ్ళిందని, కుటుంబ సభ్యులు కాదన్నారని, తల్లిదండ్రులు వెళ్ళి పొమ్మన్నారని, బంధువులు వెలివేశారని, పిల్లలు పట్టించుకోవడం లేదని, ఇలా రకరకాలుగా ఒంటరి జీవితాన్ని అనుభవిస్తున్న బిడ్డలందరినీ, క్షేమం లేక జీవిస్తున్న వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఎందరు విడిచినా మీరు విడువని దేవుడవు తండ్రి, ఎడబాయని తండ్రివి దేవా. అయ్యా, మీ కృపను మాకు తోడుగా ఉంచే దేవుడవు. అందును బట్టి మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. ఈ సమయాన ప్రవ్వా, మా భారాలను, మా చింతలను, మా సమస్యలను, మా బాధలను, కష్టాలను మీకే అప్పగిస్తున్నాం దేవా. అయ్యా, వీటిని మేము మోయలేకపోతున్నాము, పడిపోయిన స్థితిలో ఉంటున్నాము, కృంగిపోతున్నాము దేవా. అయ్యా, ఈ బరువులను భరించలేకపోతున్నాం తండ్రి. దయచేసి మా బాధలను మీరు దృష్టించండి దేవా. మాపై కనికరం చూపించండి తండ్రి. మీ కరుణ హస్తాలను మాకు తోడుగా ఉంచమని ప్రార్థిస్తున్నాం దేవా. ఈనాడు ప్రవ్వా, మమ్మను బాధించే సమస్యలు, మమ్మను ఇబ్బందులకు గురిచేసే శ్రమలు, ఎన్నో శోధనలు, వేదనలు మాకు నెమ్మది లేకుండా చేస్తున్నాయి దేవా. అయ్యా, వీటన్నిటికంటే గొప్ప దేవుడు మీరే దేవా. శ్రమలను దూరపరిచే దేవుడవు, సమస్యల నుండి కాపాడే తండ్రివి. అయ్యా, ఈ సమయాన మమ్మను మీరు కనికరించండి తండ్రి. మా పట్ల కృపచూపమని వేడుకుంటున్నాం దేవా. నెమ్మది, సంతోషాన్ని అనుగ్రహించండి. దురాత్మ శక్తులను, అపవిత్రాత్మలను యేసు అధికారం గల నామంలో మీరే లయపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, నీ బిడ్డలందరినీ మీరు కాపాడండి. ఈ రాత్రికాల సమయంలో ఎక్కడికైతే ప్రియులు ప్రయాణమై వెళ్తున్నారో వారి ప్రయాణాలలో తోడుగా ఉండండి. చక్కని క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించండి. రకరకాల జిల్లాలు, రాష్ట్రాలు, ప్రాంతాలు, దేశాలు తిరుగుతుండగా నీ బిడ్డలకు మీరు తోడుగా ఉండి సహాయం చెయ్యండి దేవా. కోర్టు కేసులతో బాధించబడే బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. భూతగాదాలు, ఆస్తుల పంపకాల నుండి విడుదల కోరుకుంటున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. సంపూర్ణమైన న్యాయం వారి పట్ల జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, పిల్లలకు చదువుల ఫీజులు కట్టలేకపోతున్నామని, వారి పుస్తకాలు, వారి పోషణ అక్కరలు, అవసరతలు భారంగా మారుతున్నాయని, వచ్చే జీతం తక్కువ, అక్కరలేమో ఎక్కువ అని బిడ్డలు ఎంతో మంది బాధపడుచుండగా వారందరి బాధల్ని మీరు దృష్టించండి దేవా. అయ్యా, మీరే వారిని హెచ్చించండి దేవా. ఈనాడు ప్రియులు చేసే ఉద్యోగాలను, వ్యాపారాలను ఫలింపచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నీ బిడ్డలందరినీ ఉన్నత స్థితిలో ఉంచండి దేవా. దేశం యొక్క ఉన్నత స్థలముల మీద నిలబెట్టమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, బిడ్డలు చెయ్యబోయే ప్రతి పనిలో, ప్రతి ప్రయత్నంలో సహాయం చెయ్యండి. దుష్టిని క్రియలు లయపరచండి. ప్రతి ఆటంకాన్ని, అపాయాన్ని మీరు దూరపరచండి దేవా. రకరకాల ప్రమాదాల నుంచి నీ బిడ్డల్ని రక్షించండి దేవా. అయ్యా దేవా, ఈ రాత్రికాల సమయంలో ప్రవ్వా, ఎందరైతే బిడ్డలు సంతానం లేక బాధపడుచున్నారో అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. మీ సొంత సమయంలో బిడ్డలకు శ్రేష్టమైన గర్భఫలాన్ని బహుమానంగా దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, అధికారులు మీరు జ్ఞాపకం చేసుకోండి. మా దేశాన్ని, రాష్ట్రాన్ని, జిల్లాల్ని, పట్టణాల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. అయ్యా, ప్రపంచంలో ఉన్న ప్రతి దేశం కొరకు ప్రార్థిస్తున్నాం, సహాయం చెయ్యండి తండ్రి. అయ్యా, నీ బిడ్డలందరినీ బలపరచండి, వారి చుట్టూ మీ దూతల నుంచండి, కాపాడండి దేవా. అయ్యా, అధికారులకు కావలసిన జ్ఞానాన్ని, క్షేమాన్ని, ఆరోగ్యాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ రాత్రికాల సమయంలో మీకే ప్రార్థిస్తున్నాం దేవా. ఆపత్కాలంలో, కష్టకాలంలో మిమ్మల్ని గూర్చి మొరపెట్టినప్పుడు మాకు సహాయం చేసే దేవుడోగా, ఆ కష్టం నుంచి, ఆపద నుంచి రక్షించే దేవుడోగా ఉన్నందుకు మీకు స్తోత్రాలు దేవా. అయ్యా, మీరు మమ్మను శాశ్వతమైన ప్రేమతో ప్రేమించారు కాబట్టి మేము కూడా మిమ్మల్ని శాశ్వతమైన ప్రేమతో ప్రేమిస్తూ, మిమ్మల్ని అనుసరిస్తూ మీ హృదయానుసారులంగా జీవించే కృపను మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మాలో ఉన్న కోపమును, ద్వేషమును, దుష్టత్వమును, ధనాపేక్షను, దురాశను విడిచిపెట్టే వారిమిగా మమ్మునందరినీ సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన దేవా, విధవరాలను, బీదలను, దిక్కులేని వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, బిడ్డల కుటుంబాలను దీవించండి దేవా. అయ్యా, ఎంతో మంది భవిష్యత్తు విషయమై చింత కలిగి ఉంటుండగా ఏమి తినాలి, ఏమి త్రాగాలి అని రేపటి దినం కొరకు బిడ్డలు ఎంతో బాధను అనుభవిస్తుండగా అలాంటి వారితో మీరు మాట్లాడండి దేవా. వారి చింతలను, భారాలను మీకు అప్పగించి నిశ్చింతగా ఉండే కృపను బిడ్డలకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, మేమంతా నిత్యము మీ యందు భయం భక్తి కలిగి నడుచుకునే కృపను మాకు ఇవ్వండి దేవా. మంచి దీర్ఘాయువును మాకు దయచేయండి ప్రవ్వా. నీ బిడ్డలమైన మమ్మల్ని అందరినీ సజీవ లెక్కలో ఉంచండి తండ్రి. సజీవులంగా చేరి సజీవుడవైన మిమ్ములను నిత్యము స్తుతించే వారిమిగా మిమ్మును మాత్రమే సేవించే కృపను మాకు అనుగ్రహించండి దేవా. అకాల మరణాల నుండి మమ్మను కాపాడండి. వరుస మరణాల నుంచి నీ బిడ్డలందరినీ రక్షించండి దేవా. శోధనల నుండి, వేదనల నుండి, కృంగుదల, నిరుత్సాహాల నుండి బిడ్డలకు సంపూర్ణమైన విడుదలను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రవ్వా, ఈ సమయాన చిన్న బిడ్డలందరి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి. వృద్ధాప్యంలో ఉన్న వారికి మంచి ఆరోగ్యం అనుగ్రహించండి. సహోదరి సహోదరులందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. ఈ రాత్రి సుఖమైన నిద్రనివ్వండి దేవా. రేపు ఉదయమే లేచి మీ పాదాల వద్ద సాగిలపడే ధన్యతను మాకు అనుగ్రహించమని ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను కూడా పేరు పేరున దీవించి ఆశీర్వదించమని, బిడ్డలు కలిగి ఉన్న సమస్తం చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా దయచేసే శక్తి గల దేవుడవని నమ్ముచూ స్తుతిస్తూ మమ్మను మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మిక్కిలిగా ప్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్.
పరలోకపు ప్రార్థన.
పరలోకమందున్న మా తండ్రి, మీ నామము పరిశుద్ధపరచబడునుగాక. మీ రాజ్యం వచ్చునుగాక. మీ చిత్తం పరలోకమందును భూమి అందును నెరవేరునుగాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయుము. మా రుణస్థులను మేము క్షమించియున్న ప్రకారం మా రుణములను క్షమించుము. మమ్మును శోధంలోనికి తేక దుష్టి నుండి మమ్మును తప్పించుము. ఎందుకనగా రాజ్యము, శక్తి, మహిమ, బలము నిరంతరము నీదయ్యున్నది తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రంతా దేవుని కాపుదల, భద్రత, ఆయన ప్రేమ, నడిపింపు మీ అందరికీ తోడయ్యుండును గాక. God bless you.